హాయ్ అండి, welcome to my channel. Video ఏంటంటే ఈరోజు వీడియో అన్వాంటెడ్ హెయిర్ గురించి. అవాంఛిత రోమాలు చాలా ఈజీగా నొప్పి లేకుండా మన ఇంట్లో ఉండే ఆకుతోనే ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా పోతాయి అన్నమాట. ఇది కావాలని అంటే పాతకాలం రోజుల్లో ఏ విధంగా చేసేవారు అని కావాలని తెలుసుకొని మరీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మంచి రిజల్ట్ వచ్చిందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. దానికోసం నేను ఇప్పుడు తీసుకుంది, కట్ చేస్తుంది పపాయ ఆకండి. బొప్పాయి ఆకు ఒకటి తీసుకున్నాను, లేత ఆకు తీసుకొని అందులో ఒక ఆకు కట్ చేసుకొని నేను దంచుకుంటున్నాను. దంచుకోండి, మిక్సీలో వేయద్దు, ఎందుకంటే మంట ఉంటుంది కదా, మనం చట్నీలు అవి వాడతాం కాబట్టి అది వేయకుండా ఇలా దంచుకుంటేనే బాగుంటుంది. మనకి దీని రసం కావాలి, అందుకని నీళ్లు పోయకుండా మీరు తీసుకోండి. నీళ్లు పోస్తే మళ్ళీ పనికిరాదండి మనకి. నీళ్ళు పోయకుండా మెత్తగా దంచుకోండి, కొద్ది కష్టమైనా పర్వాలేదు దంచండి. కానీ ఆకు చాలా ఈజీగా నలిగిపోయిద్దండి, ఈ ఆకు మాత్రం కష్టం ఉండదు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక క్లాత్ దాంట్లో పెట్టుకొని ఈ ఆకు కొద్దిగా అందులో వేసేసి దాని రసం మాత్రమే తీసుకోండి. ఎంత వస్తే అంత తీసుకోండి. ఆకు మొత్తం వేసి దంచుకున్నా కానీ మనకు గట్టిగా చిక్కటి రసం అన్నది మనకు వస్తుంది అనమాట. చాలు, అదే మనకు కావాలి, చాలా ఇంపార్టెంట్ అది మనకి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంకా పిప్పు పడేసేయండి పక్కగా, అది మనకు పనికిరాదు. ఇప్పుడు ఇందులో తేనె వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను తేనె వేసాను, ఒకసారి కలపండి బాగా. తేనె వేసిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సింది, నేను ఒక్కొక్కటి వేస్తూ ఉంటాను, మీరు చూసి సేమ్ అలా చేసేసేయండి. మీకు చాలా ఈజీగా మొత్తం రిమూవ్ అయిపోతాయి నొప్పి లేకుండా. ఇప్పుడు నేను వేస్తుంది నిమ్మరసం అండి, ఒక్క స్పూన్ నిమ్మరసం కూడా వేయండి ఇందులో. ఇప్పుడు నిమ్మరసం వేసిన తర్వాత పెరుగు ఒక్క స్పూన్ వేసుకోండి. ఈ రోజు పెరుగే తీసుకోండి, మరి పుల్లగా ఉన్న పెరుగు అలా తీసుకోవద్దు. పెరుగు తీసుకున్నాక అది కూడా బాగా కలుపుకోండి. ఇది నేను ప్రయత్నించిన తర్వాత అప్లోడ్ చేస్తున్న వీడియో, రిజల్ట్ నాకు వచ్చిన తర్వాత అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను వేస్తుంది చిటికెడు పసుపు వేసాను, యాంటీబయాటిక్ కాబట్టి పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇది పటిక అంటారండి, మనకి ఇంటికి షాపులకి కట్టుకుంటూ ఉంటారు దిష్టి కోసం అని చెప్పి. పటిక బెల్లం కాదు, పటిక ఆయుర్వేద షాపులో కానీ ఏ షాపులో, కిరాణా షాపులో అయినా దొరుకుతుంది. పటిక అని అడగండి. ఇందులో తెల్లది ఉంటుంది, ఎర్ర రాయి కూడా ఉంటుంది. నేను ఇప్పుడు చూపిస్తుంది తెల్లరాయ. ఇవి దిష్టికి మాత్రం చాలా బాగా పనికొస్తాయండి, ఒక్కసారి మీరు కూడా ఇంటికి పెట్టి చూడండి. ఇప్పుడు ఇందులో పటిక ఈ విధంగా ఒక కొంచెం, నేను ఎంత పొడి వేసానో చూసారు కదా, అంత పొడి వేసుకోండి, సరిపోతుంది. ఆ పొడి వేసిన తర్వాత బాగా కలుపుకోండి. పసుపు కూడా వేసాం కదా, పటిక పొడి కూడా వేసి ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేయండి. మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు నేను వేస్తుంది ఒక స్పూను గోధుమ పిండి, ఒక స్పూను శనగపిండి. ఇది చిన్నపిల్లలకు కూడా నలుగు పెడతారండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఎందుకు పెడతారంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే అన్వాంటెడ్ హెయిర్ రాకుండా ఉండడం కోసం పెడతారు. అలా పెట్టడం వల్ల చాలా వరకు తక్కువగా వస్తాయి.
ఇప్పుడు ఈ రెండు వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనకి లాస్ట్లో వేసుకోవాల్సింది ఏంటంటే కోల్గేట్. ఒక బ్రష్కి ఎంతైతే మనం వేసుకుంటామో అంత వేసుకోండి, అంతే. మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది. దీనికోసం చాలామంది చాలా క్రీములు కూడా అప్లై చేస్తున్నారు. అక్కడంతా బ్లాక్గా అయిపోతుంది. మళ్ళీ ఆ బ్లాక్ తగ్గడం కోసం మళ్ళీ చాలా క్రీములు అప్లై చేస్తున్నారండి. అదంతా వద్దు, చాలా ఈజీగా హోమ్ మేడ్ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా ట్రై చేయండి. మొత్తం మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మొదటగా మీరు చేయాల్సింది ఏంటంటే మొహం అంతా నీట్గా కడుక్కొని రండి. అంటే ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ మీరు తీద్దాం అనుకుంటున్నారో ఆ భాగం బాగా క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత ఈ రోజ్ వాటరు ఒక దూదికి పెట్టుకొని రోజ్ వాటరు మొత్తం తుడవండి రోజ్ వాటర్తో. అంటే ఎక్కడైతే అక్కడ అన్వాంటెడ్ హెయిర్ తీయాలనుకున్న చోట రోజ్ వాటర్తో నేను ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నానో అలా చేసేసేయండి. మొత్తం తుడుచుకోవాలి ఫస్ట్ రోజ్ వాటర్తో. మొహం కడుక్కొని వచ్చిన తర్వాత రోజ్ వాటర్తో ఈ విధంగా చేయండి. చేసిన తర్వాత ఒక నిమిషం 2 నిమిషాలు ఆగండి. రోజ్ వాటర్ ఆరిపోయేంత వరకు ఆగిన తర్వాత మీరు ఇది అప్లై చేసుకోండి. ఇది అప్లై చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, అంటే మొత్తం పూర్తిగా కొంచెం థిక్గానే అప్లై చేయండి, మరీ పలచగా కాకుండా. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఒక 2 రోజుల వరకు మనకు ఉపయోగపడుతుంది. మరీ థిక్గా అప్లై చేయండి, పలచగా అప్లై చేయొద్దు. అలా చేసిన తర్వాత మీరు వదిలేసేయండి. ఎంతసేపు అంటే ఒక పావు గంట 20 నిమిషాలు అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత మెల్లిగా మసాజ్ చేస్తున్నట్టుగా మర్దన చేస్తూ దాన్ని తీయండి. మనం రాసుకున్న భాగంలో మర్దన మసాజ్ చేస్తూ మీరు దాన్ని తీస్తే ఆ వెంట్రుకలు కూడా బాగా వీక్ అయిపోతాయి. ఆ వెంట్రుకలు వీక్ అయిపోయి మనం మసాజ్ చేస్తూ ఉంటాం కదా, దాంతోపాటు అవి వచ్చేస్తూ ఉంటాయి. కానీ ఇది క్రమం తప్పకుండా మీరు ఒక 7 రోజులు చేశారనుకోండి, అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడ ఉన్నా కానీ పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. అయిపోవడమే కాకుండా మళ్ళీ రావడానికి కనీసం ఒక సంవత్సరం, ఒక సంవత్సరంన్నర అయినా పడుతుంది. అంత తొందరగా రావు, ఈజీగా రావు, టైం తీసుకుంటాయి. ఆలోపు మళ్ళీ మీరు ఇంకొకసారి ఈ విధంగా చేసుకుంటే అసలు రానే రావు. ఇలా ఈ విధంగా పెయిన్ లేకుండా చాలా ఈజీగా మీరు తీసుకోవచ్చండి. నేను ఇప్పుడు మర్దన చేస్తున్నా, మసాజ్ చేస్తున్నా. ఈ విధంగా చేసేసి నీళ్లు పోసి కడగొద్దు, ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకోండి. నీళ్ళతో కడగకుండా క్లాత్తో తుడిచేసుకున్నామంటే ఇంకా అలా వదిలేసేయండి. ఎందుకంటే ఆ వెంట్రుకలు బాగా వీక్ అయిపోయి మనకి నొప్పి లేకుండా ఊడిపోతూ ఉంటాయి. వాటిలంతటా అవే మనకు తెలియవు కూడా అవే ఊడిపోయినట్టుగా. ఈ విధంగా ట్రై చేయండి. అన్వాంటెడ్ హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుందని నేను వీడియో అప్లోడ్ చేశాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.